నారాయణ సమారంభాం శంకరాచార్య మధ్యమాం శ్రీ సిద్ధేశ్వర పర్యంతాం వందే గురు పరంపరాం. జగద్గురువులు నడిచే దైవం శ్రీ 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 సిద్ధేశ్వరానంద భారతీ మహాస్వామి వారి పాదపద్మములకు ప్రణమిల్లుతూ శ్రీశక్తి పీఠ మూలదేవత అనంత శక్తి స్వరూపిణి మహాకాలస్వరూపిణి అయినటువంటి శ్రీ పాతాళ శ్వేతవారాహి అధర్వణ ప్రత్యంగిరలతో కూడినటువంటి మరకత సిద్ధేశ్వర సహిత మరకత శక్తికాళీదేవి పాదపద్మములకు ప్రణమిల్లుతూ 2 రోజుల్లో మనకి సంపూర్ణ చంద్రగ్రహణం రాబోతూ ఉన్నది. చాలా ప్రత్యేకమైనటువంటి సమయం ఇది మనకి. ముఖ్యంగా మంత్ర సాధకులకు, మంత్రజపం చేసుకునేటువంటి వాళ్లకు, మంత్ర పురశ్చరణ తొందరగా పూర్తి చేసుకునేటువంటి వాళ్ళు, వీళ్ళందరికీ కూడా అత్యుత్తమమైనటువంటి సమయం గ్రహణ సమయం. అందులో ఈసారి విశేషంగా ఆదివారం నాడు రావటం, ఆదివారం పూర్ణిమ నాడు సంపూర్ణ చంద్రగ్రహణం రావటం, అది కూడా రాత్రి సుమారుగా 9:51 నుండి 1:30 వరకు, అంటే ఇంచుమించుగా అర్ధరాత్రి సమయంలో, ఆదివారం అర్ధరాత్రి ఆ సమయంలో వస్తున్నటువంటి సంపూర్ణ చంద్రగ్రహణం చాలా శక్తివంతమైనటువంటిది. ఈ సమయంలో మన శ్రీశక్తిపీఠ మహాక్షేత్రంలో 1000 కిలోల మిరపకాయలతో, అంటే సుమారుగా 10 లక్షల మిరపకాయలతోటి సంపూర్ణ చంద్రగ్రహణ సమయంలో శ్రీ నాగాస్త్ర సహిత మహాప్రత్యంగిరాదేవి మంత్రహోమం జరగబోతూ ఉన్నది. ఎందుకు వెయ్యాలి ఇన్ని లక్షల మిరపకాయలతో? ఎందుకు వెయ్యాలి? ఈ సమయంలో హోమం ఎందుకు చేయాలి? అందులోనూ నాగాస్త్ర సహిత మహాప్రత్యంగిరాదేవి ఈ గ్రహణ సమయంలో రాజస తామస దేవతలను గనక ఆరాధిస్తే, ముఖ్యంగా తీవ్ర శక్తి కలిగినటువంటి దేవతలు, అందులోనూ సర్పఛాయ కలిగినటువంటి సమయం గ్రహణ సమయం మనకు తెలిసినటువంటిదే. రాహుకేతువుల వల్ల, సూర్యచంద్రులను వాళ్ళు మింగటం వల్ల మనకి ఈ గ్రహణాలు ఏర్పడతాయి అని చెబుతూ ఉంటారు. అటువంటి సమయంలో ఛాయాగ్రహాలైనటువంటి, సర్పగ్రహాలైనటువంటి, సర్పరూపాన్ని ధరించినటువంటి గ్రహాలుగా చెప్పినటువంటి ఈ రాహుకేతువులు వాళ్ళ శక్తి విజృంభించినటువంటి సమయంలో ప్రత్యంగిరాదేవి ఆమెను గనక ఆరాధిస్తే చాలా అత్యున్నతమైనటువంటి స్థితిని అమ్మవారు అనుగ్రహిస్తుంది అని ప్రత్యంగిరా తంత్రం మనకు చెప్తున్నది. అందులోనూ అమ్మవారు కూడా నాగులను ఆమె ఆభరణాలుగా ధరించినటువంటి దేవత. ఆమె శిరస్సు మీద నాగులు పడుగపడుతూ ఉంటాయి. అటువంటి పడగపట్టినటువంటి నాగులను శిరస్సు మీద కలిగినటువంటి ప్రత్యంగిరాదేవి మంత్ర హోమాన్ని 10 లక్షల మిరపకాయలతోటి మనం ఆనాడు చేసుకోబోతూ ఉన్నాం. ఇంతకు ముందు కూడా గ్రహణాలు వచ్చినప్పుడు 1-2 సార్లు మనం చేసుకోవటం, హోమాగ్నిలో అమ్మవారిని అనేకులు అనేకులు దర్శించటం అనేటువంటిది జరిగింది. ఎన్నో దివ్యమైనటువంటి అనుభూతులు కూడా ఎంతోమంది భక్తులు పొందటం జరిగింది ఈ యజ్ఞంలో పాల్గొన్నటువంటి వాళ్ళకి. అయితే ఈసారి ఈ యజ్ఞంతో పాటుగా మరొక చిన్న కార్యక్రమం, చిన్నదైనా మామూలుగా మనం చెప్తారే సూక్ష్మంలో మోక్షము అని చెప్పి, అంటే సులభమైనటువంటి మార్గం ద్వారా శాంతిని చేకూర్చుకునేటువంటి విధానం. ఏ శాంతిని చేకూరుస్తుంది అని అంటే చూడండి, అఘోర భైరవ నాగశాప శాంతి పూజ. ఏమిటి ఈ పూజ అనంటే మనం పేరులోనే కనిపిస్తున్నది, నాగ శాపాలు ఏవైతే ఉన్నాయో వాటికి శాంతిని కలిగిస్తుంది. ఒక్కొక్క చోట్ల పాముల్ని చంపటం వల్ల దోషం కలగచ్చు, లేదా పూర్వజన్మలో చేసినటువంటి నాగ జాతి పట్ల చేసినటువంటి అపచారాల వల్ల నాగదోషం కలగచ్చు. కొన్నిసార్లు మనమేం చేయనప్పటికీ కూడా వంశ పారంపర్యంగా వంశానుగత శాపంగా రావచ్చు. మరికొంతమందికి కాలసర్ప దోషంగా రావచ్చు. ఇంకొంతమందికి జాతకంలో రాహుకేతు గోచారాలు సరిగ్గా లేక కొన్ని రకాలైనటువంటి దోషాలకు గురవ్వచ్చు. ఇటువంటి వాళ్ళందరికీ కూడాను ఈ గ్రహణ సమయంలో ఒక ప్రత్యేకమైనటువంటి విధానం మనకి భైరవతంత్రంలో చెప్పబడ్డది. అది అఘోర భైరవ స్వామి, ఆయన ఈ నాగశాప శాంతిని కలిగిస్తాడు. ఎప్పుడైతే శాంతి కలుగుతుందో ఆ దోషం దాని తాలూకు ఫలితం ఏమొస్తుంది అని అంటే ఉపశమనం వస్తుంది. పాముల గురించి చెబుతూ, నాగ శాపాన్ని గురించి చెబుతూ, పాము మరణించినా సరే గ్రహంలాగా పట్టి పీడిస్తుంది, అదే నాగదోషంగా పరిణమిస్తుంది అని చెబుతూ ఉంటారు. అటువంటి దాన్ని తొలగించేటువంటి శక్తి ఈ ప్రత్యేకమైనటువంటి పూజకు ఉన్నట్లుగా మనకు భైరవతంత్రం చెబుతూ ఉన్నది. ఆనాడు ఇక్కడికొచ్చి ఈ యజ్ఞంలో ప్రత్యక్షంగా పాల్గొనే వాళ్ళందరితోటి కూడాను ఈ కార్యక్రమాలకు కావలసినటువంటి ఏర్పాట్లు అన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. మిరపకాయలు వచ్చేసాయి, హోమకుండాల నిర్మాణం జరుగుతున్నది, హోమకుండాలన్నీ కూడా నిర్మిస్తూ ఉన్నారు. జగద్గురువుల వారి దివ్య సమక్షంలో చేసుకోబోతున్నాం. ఆ రోజు నేను కూడా మీ అందరితో పాటు ఉంటాను. మామూలుగా జపం చేసుకోవటం కోసం వచ్చేటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు. మీరు కూడా జపం చేసుకునేటువంటి వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ గ్రహణ సమయంలో మంత్ర జపం చేసుకోవటానికి కావాల్సినటువంటి ఏర్పాట్లు కూడా అన్నీ జరుగుతూ ఉన్నాయి. కనుక చక్కగా ఆదివారం అర్ధరాత్రి గ్రహణ సమయంలో మహాప్రత్యంగిరా యాగం, అది కూడా నాగాస్త్ర సహితమైనటువంటి చంద్రగ్రహణ సమయంలో మహాప్రత్యంగిరా హోమంలో అందరూ కూడా చక్కగా పాల్గొనండి. ప్రత్యేకించి నాగ దోష శాంతి కావాలనుకున్నటువంటి వాళ్ళు ఈ శాంతి పూజలో కూడా పాల్గొనండి. అఘోర భైరవ నాగశాప శాంతి పూజ పేరే పెద్దగా ఉన్నది ఏమిటి అని అంటే ఇచ్చే ఫలితం కూడా అట్లనే ఉంటుంది అంటోంది భైరవతంత్రం. కాబట్టి అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ఆశీస్సులు ఇస్తూ, చాలా రోజుల తర్వాత వచ్చింది మళ్ళీ గ్రహణం. మళ్ళీ గ్రహణం ఎప్పటికొస్తుందో, ఇంతటి శక్తివంతమైనటువంటి గ్రహణం, ప్రత్యంగిర మొదలైనటువంటి ఈ నాగాస్త్ర మొదలైనటువంటి మంత్రాలు చేయటానికి చాలా అనుకూలమైనటువంటి సమయం.
అయితే చాలామంది సాధకులకి, ముఖ్యంగా మన దగ్గర మంత్ర దీక్ష తీసుకున్నటువంటి భక్తులకి, మేము చేస్తున్నటువంటి మంత్రం గ్రహణ సమయంలో చెయ్యొచ్చా చేయకూడదా అనేటువంటి సందేహాలు, అనుమానాలు ఉన్నాయి. ఆ అనుమానాలు తీర్చటానికి ముఖ్యంగా ఎవరు ఈ చేస్తున్నటువంటి మంత్రం ఏం చేస్తున్నామో చెబితే అది చెయ్యొచ్చా లేదా అనేటువంటి సందేహం ఏవైతే ఉన్నాయో అవి తొలగించటానికి నేనే రేపు ఎల్లుండి అంటే శుక్రవారం, శనివారం సాయంకాలం పూట యూట్యూబ్లో లైవ్లోకి రాబోతూ ఉన్నాను. మీ అందరి సందేహాలు కూడా తీరుస్తాను. అయితే అందరూ కూడా ఈ గ్రహణ సమయ సాధనను సద్వినియోగపరచుకోండి. అందరూ కూడా మంత్ర జపాన్ని చేయండి. ఆశించినటువంటి ఫలితాన్ని దేవతలు అందించటానికి మీ కృషి మీరు చేయండి. మీరు చేస్తారనేటువంటి కృషి కోసమే నేను మీకోసం లైవ్లోకి వస్తున్నాను. కాబట్టి రేపు ఎల్లుండి లైవ్లో మీ మంత్ర సాధన విషయాలన్నీ కూడాను గ్రహణ సమయంలో ఏమేం చేయొచ్చో ముచ్చటించుకుందాం. స్వస్తి.